GuppedanthamanasuSerial heroine Raksha గౌడకు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ డ్యాన్స్ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న GuppedanthamanasuSerial heroine Raksha Gowda Kannada అమ్మాయి అయినప్పటికీ ఈ సీరియల్లో వసు క్యారెక్టర్లో తన నటనతో, అందంతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. రక్షా గౌడ మా టీవీలో ప్రసారమైన కృష్ణవేణి సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమై guppedanthamanasu serial ద్వారా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకుంది. ముఖ్యంగా ఈ సీరియల్లో రిషి వసు క్యారెక్టర్లకు ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయిపోయారు. కేవలం వీరిద్దరి కోసమే ఈ సీరియల్ను చూసేవారున్నారంటే వీళ్లకు ప్రేక్షకులు ఎంతగా కనెక్ట్ అయిపోయారో అర్థం చేసుకోవచ్చు. అయితే ఒకప్పుడు టాప్ రేటింగ్లో దూసుకుపోయిన ఈ సీరియల్ ప్రస్తుతం టాప్ 10కి పడిపోవడంతో ఈ సీరియల్ టైమింగ్స్ను మార్చేశారు మా టీం. సోమవారం నుండి శనివారం వరకు సాయంత్రం 6 గంటలకు ప్రసారమవుతున్న ఈ సీరియల్ను జనవరి 22వ తేదీ నుండి మధ్యాహ్నం 12:30 ప్రసారం చేయబోతున్నారు. అయితే ప్రస్తుతం ఈ సీరియల్ హీరోయిన్ వసుధారకు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ డాన్స్ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోని ఇప్పుడు చూసేద్దాం.